హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మనకి ఇక్కడ అంటే sardharnagar సంత పక్కన అయితే ఉందన్నమాట. మనకి ఇక్కడ గత 60,000 నుంచి మనకి ఇక్కడ 1,05,000 వరకు అయితే ఉందన్నమాట. మనకి ఇప్పుడు అయితే ప్రజెంట్ ఆవులు అయితే మనకి ఇప్పుడు జెర్సీ ఉన్నాయి, మొత్తం హెచ్ఎఫ్ క్రాస్లే ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్లు ఉన్నాయి అనమాట. మనకైతే 2-3 జెర్సీ ఉన్నాయి మొత్తం అయితే, మిగతా అయితే ఆల్మోస్ట్ అయితే హెచ్ఎఫ్ క్రాస్లు అయితే ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకైతే 7 లీటర్ల నుంచి 12 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఫస్ట్ అయితే ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకుందాము మనకి అన్న మాటలు అయితే. ఓకే, ఫస్ట్ నా వీడియో చూసే ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయినాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 10 ఆవులు అయితే లోడ్ దిగినాయి. ఇప్పుడైతే మనకైతే 3 ఆవులు అయితే అమ్మకానికి అయితే వెళ్ళిపోయినాయి అనమాట. మనకైతే చూడొచ్చు, మనకు బ్రీడ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మనకు కూడా అన్న జెర్సీ అని ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయా?
అన్నీ హెచ్ఎఫ్ క్రాస్లో ఉన్నాయి.
హెచ్ఎఫ్ క్రాస్లే ఉన్నాయంట. మనకు వచ్చేసి మన జెర్సీ లేవా అన్న?
ఉన్నాయి, జెర్సీ రీడింగ్ ఉంది.
ఫ్రెండ్స్ చూసినారా దీన్ని ఫస్ట్ అయితే దీన్ని అట్టర్ చూడండి, మనకైతే క్లారిటీ చూడండి. మనకి ఎప్పుడైతే ఆవులు అయితే కడిగేసి అయితే ఇక్కడ అయితే పెట్టారు అనమాట. మనకి చూడొచ్చు, ఒకటో ఈత నుంచి మనకు ఇక్కడ థర్డ్ లొకేషన్ దాకా అయితే ఉందన్నమాట ఆవులు అయితే చూడొచ్చు, క్లారిటీ చూడండి. ఇది జెర్సీ అన్న?
జెర్సీ.
ఓకే, మనకైతే ఒకసారి అయితే అన్న మాటలు అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. చూడొచ్చు అన్న, పచ్చ గురించి చెప్పండి అన్న.
సెకండ్ లాక్టేషన్ ఇది.
ఓకే,
ఏనింది, నిన్న ఏనింది.
మొన్న అయింది. అంటే దీని దూడ ఆడుతున్నా మగ దూడన్నా?
మగదూడ అన్నది.
మగ దూడ అని అంటారు ఫ్రెండ్స్. మనకు వచ్చేసి అంటే మురుపాలు ఎంతవరకు ఇస్తుందన్నా?
8 లీటర్ ఇస్తున్నాను.
8. అంటే మంచి పాలు ఎంతవరకు ఇస్తానా?
10 లీటర్ ఇస్తాను చెప్తున్నాడు.
ఒక పూటకి 10 లీటర్లు అయితే పెట్టుకుందంట ఫ్రెండ్స్. మనకు చూస్తారా మనకైతే సనకట్ట చూడొచ్చు, ఆ ఎంగల అట్ట చూడండి మనకు వచ్చేసి. అండ్ మనకైతే 10-10 లీటర్ల వరకు అయితే ఒకరోజు ఒక పూటకి పెట్టుకొని మనకి 2 పూటలు కలిసి మనకి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. మనకు చూడొచ్చు. అన్న ఇది ఎన్నో లొకేషన్ అన్న?
సెకండ్ లాక్టేషన్ 6 పనులు.
6 పనులు ఉంది. ఇప్పుడు ఫ్రెండ్స్ చూసారా మన ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వారం అయితే 95,000 నుంచి ఉంది.
95,000 నుంచి అయితే ఉందంట మనకు వచ్చేసి.
65 నుంచి 95 వరకు ఉంది.
ఓకే, 65,000 నుంచి గత 95,000 వరకు అయితే ఉన్నానంట మనకు వచ్చేసి చూడొచ్చు. మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
ఇది 95 చెప్తున్నాను.
95. ఇప్పుడు దీని అయితే 10-10 పెట్టుకోవచ్చా పాలు?
10 లీటర్ ఇస్తుంది. ఇప్పుడు 8 లీటర్ జున్ను పాలు ఇస్తుంది పొద్దున.
10-10 మనకు. ఓకే, 8 లీటర్లు అయితే 3 రూపాయల జున్నుపాలు అయితే ఇచ్చిందంట మనకు వచ్చేసి. అండ్ 10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఓకే, 9 అంటే అది ఫైనల్ రేటా లేకపోతే తగ్గుతుందా?
తగ్గుతుంది, తగ్గుతుంది.
ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్. మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయిందండి. చూడొచ్చు, చూడండి అన్న. ఇది సెకండ్ హాఫ్ గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే ఓకే,
కడలు వేస్తుంది ఇప్పుడు. తినడానికి ఇంకొక 5 డేస్ టైం పడుతుంది.
దీనికా? ఓకే, అంటే ఒక 3-4 డేసా?
3-4 డేస్ పడుతుంది.
3-4 డేస్ అయితే టైం పడుతుంది. దీని నరాలు చూడండి ఫ్రెండ్స్, మనకైతే పొడుగు నరాలు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఇంకా లట్టర్ చూపిస్తారండి. మనకి ఇది అంటే వినడానికి అయితే ఒక 3-4 డేస్ అయితే టైం అయితే పెట్టుకోండి. మనకి ఇప్పుడు దీన్ని అయితే పాలు ఎంత వరకు ఇస్తుందన్న?
మనకు 30 ప్లస్ అయిపోయినా రైతు అయితే 30 చిల్లర.
30. అంటే ఒక్క పూటకు 15?
15 లీటర్ చిల్లర అయిపోయింది.
ఓకే ఫ్రెండ్, దీని అట్టర్ చూడండి.
12-13 ఇస్తుంది.
మనకైతే ఒక్క పూటకైతే 15 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట రైతు అయితే చెప్పిందంట. మనమైతే ఒక గత మనకి ఇక్కడ అయితే 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
10-12 ఇస్తుంది.
ఇప్పుడు మనకి సెకండ్ లాక్ వచ్చిన అన్న?
అంటే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్.
అవును.
ఓకే, మనకి చూసినారు ఫ్రెండ్స్, మనకైతే అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
దీనికి 1.10 చెప్తున్నాను.
1.10 అంటే మన ఫైనల్ రేట్ అన్న?
తగ్గుతుంది, వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటా మనకైతే. అవి చూడండి. అండ్ మనకైతే ఇక్కడ సెకండ్ లాక్టేషన్ ఆవు. మనకైతే నెక్స్ట్ షాప్ దగ్గర తెలిపోయినా ఇంకా లెటర్ చూడండి మళ్ళీ. ఓకే, చూడొచ్చు, సన్న నరాలు చూడండి. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గర తెలిపోయినండి నా మూడవ గురించి చెప్పండి అన్న.
అది థర్డ్ లాక్టేషన్ అనేది.
థర్డ్ లాక్టేషన్ అంట మనకు అది జెర్సీ హెచ్ఎఫ్ అనేది?
జెర్సీ క్రాస్ అన్న.
జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి. డెలివరీ అయిందన్న?
కాలేదన్న, డెలివరీకి ఉంది. 2 డేస్ పడతాను.
ఎంత సమయం ఏమన్నా?
ఇంకా 2 రోజుల నుంచి 3 రోజుల మధ్య పడతాను.
ఒక 3 అంటే 2-3 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే డెలివరీకి అయితే. జెర్సీ క్రాస్ అంటే మనకు వచ్చేసి. దీని అట్టర్ చూడండి వెనకాల. అంటే దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
12 లీటర్ అయిపోయినా రైతు మనకు.
12 లీటర్ అంటే ఒక్క పూటకి?
పూటకి.
ఫ్రెండ్స్, దీని నరాలు చూడండి, ఈ నరాలు ఈ పాల నరాలు చూడండి ఇక్కడ పొడుగుకి. మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది ఎంతవరకు చెప్తారన్న ధర దీనికి?
దీనికి ఒకటే చెప్తున్నాను ప్రైస్.
1.5. ఓకే, ఇక్కడ నుంచి మాట్లాడి తగ్గుతుందా?
తగ్గుతాను.
ఓకే, మనకైతే దీని అయితే మనకైతే పూటకి 12 లీటర్లు పెట్టుకోవచ్చన్నా?
అవును.
10-12 లీటర్లు అయితే పెట్టుకోవచ్చంట. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 12 12 24 లీటర్లు అయితే ఒక్కరోజు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, 1.5 చెప్తారు మనకైతే. 1,05,000 అయితే చెప్తారు.
తగ్గుతా.
ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట, చెప్పిన రేట్ కాకుండా. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గర తెలుపున్నాను అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
3 డేస్ ఉందన్న ఈయన.
3 డేస్ ఏంటి అన్న?
అవునన్న, 3 రోజులు అవుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, డెలివరీ అయితే అయిపోయిందంటే. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
జెర్సీ అనేది.
జెర్సీయా? ఓకే, మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు, థర్డ్ లొకేషన్ అంట మనకు వచ్చేసి. దీని పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. అండ్ ఇది ఎంతవరకు ఇస్తున్నా 3 రూపాయలు?
ఇప్పుడైతే 7 లీటర్ ఇస్తుంది అన్న 3 రూపాయలు.
ఓకే, మంచి పాలు ఎంతవరకు ఇస్తున్నా?
8 నుంచి 9 మధ్య ఇస్తాను.
8 నుంచి 9 మధ్యలో?
అవునన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఇది సెకండ్ లొకేషన్ అన్న?
అవునన్న సార్, థర్డ్.
థర్డా? ఓకే, ఇప్పుడు డెలివరీ అయింది, థర్డ్ లొకేషన్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇప్పుడు మనకి దీని దగ్గర మంచి పాలు అయితే 9 9 వరకు అయితే, 8 నుంచి 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, చూడొచ్చు, దీని నరాలు చూడండి అండ్ ముంగల చూడండి అన్న. దీనికి ధర ఏం చెప్తారన్న?
దీనికి 89,000 చెప్తాను.
89. తగ్గుతానా?
తగ్గుతాను.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. దీని అట్టర్ చూడండి, సన్నకట్టు చూడండి. ఓకే, మనం అయితే ఇక్కడ మనకి పొడుగు చూడండి. నెక్స్ట్ అది ఎట్లా తెలుపండి మళ్ళీ. అలా నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్. ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
6 వన్ ఉందన్న. సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇప్పుడు డెలివరీ అయితే?
డెలివరీ అయిందన్న.
డెలివరీ అయిందా? డెలివరీ అయింది. మనకి ఇప్పుడు ఏంటంటే ఎంతవరకు ఇస్తున్నా 3 రూపాయలు?
6-6 ఇస్తున్నాను.
6-6. ఫ్రెండ్స్ చూసారా, మనకైతే 6-6 వరకు అయితే 3 రూపాయలు ఇస్తున్నట్టు మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు, ఇప్పుడు మంచి పాలు ఎంత వరకు వచ్చానా?
ఎంత ఇస్తుంది? 7-8.
7 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని ఇంకా అట్టర్ చూడండి అన్న. దీని కూడా అర్ధన అవుతాడన్న?
ఆరు దూడ అన్న.
ఓకే, మనకి జెర్సీ కూడా ఈనిందన్న కానీ మళ్ళీ దాని చూడన్న?
ఇవి దీన్ని మగదోడు ఉందన్న.
మగదూడ. దీని ఆడదూడ.
అవునన్న.
ఓకే, మనకి చూసిన ఫ్రెండ్స్, మనకి హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చేసి. అండ్ ముంగల చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ మనకి పొడుగు చూడండి, అండ్ పొడుగు నరాలు చూడండి. మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
దీన్ని 79 9 చెప్తున్నాను.
79 ఫైనల్ రేట్ అన్న?
తగ్గుతా.
ఫ్రెండ్స్ చూసినారు మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, వెనకాల అట్టర్ చూడండి, కింద చన్నకట్ట చూడండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. చెప్పండి అన్న నెక్స్ట్ షాప్ గురించి.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లొకేషన్ డెలివరీ అయిపోయింది మనకు వచ్చేసి.
ఈనింది అన్న ఇది. 3 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి.
అంటే ఇప్పుడు ఈయనది థర్డ్ లొకేషన్ కానీ?
అవునన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటున్నా ఇది 3 రూపాయలు ఎంతవరకు ఇస్తుందన్నా?
ఇప్పుడు 7-7 ఇస్తాను 3 రూపాయలు.
7-7 వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. మనకైతే 3 రూపాయలు అయితే చూడొచ్చు. అది జెర్సీగా అన్న ఇది?
జెర్సీదే అన్న.
ఓకే, జెర్సీ క్రాసా జెర్సీ?
జెర్సీదే అన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటున్నా మనకి ఇది మన ఇప్పుడు ఎంతవరకు ఇస్తున్నా 3 రూపాయలు?
ఇప్పుడు 7-7 ఇస్తుందన్న, 10-10 ఇస్తుంది అన్న.
మంచి పాలు.
అవును.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అంటే 3 రూపాయలు అయితే 7-7 ఇస్తుందంట మనకైతే. అండ్ మంచి పాలు అయితే 10-10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది మనకైతే సెకండ్ లాకేషన్ అన్న?
థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాకేషన్ అంట మనకు వచ్చేసి. ఇది ఇంకా అట్టర్ చూడండి, ఇంకా శనకట్ట చూడండి. అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు ఇప్పుడైతే కడిగి అయితే పెట్టేసారు అనమాట. జెర్సీ అనమాట, థర్డ్ లాకేషన్ అంట మనకు వచ్చేసి. ఇది ముంగలో చూపిస్తారండి చూడండి. అన్న దీని ధర ఏం చెప్తారన్న?
95 చెప్తున్నాను దానికి.
ఎంత?
95.
95. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, నాకు మనకైతే ఇక్కడ 95,000 చెప్పారు. అంటే చెప్పిన ధర కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుతుంది అన్న, తగ్గుతుంది. పాలు 10 లీటర్ ఇస్తుంది అన్న ఇది.
ఓకే చూసారా పూటకి. ఓకే చూసారా మనకైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న, లాస్ట్ షాప్.
అన్న ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, ఏనింది ఇది.
ఓకే అన్న, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
దీని ఆడదోడు ఉందన్న. జెర్సీ క్రాస్ అయింది.
జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది దీని కూడా అన్న ఆడదుడు అని అంటారు ఫ్రెండ్స్.
ఆడదోడు అన్న దీన్ని.
మనకు వచ్చి చూస్తున్నారు కదా, దీని పొడుగు చూడండి, అని పొడుగు నరాలు చూడండి. పొడుగు మనకి ఇప్పుడు ఏంటంటే పొద్దుగాల 3 రూపాయలు ఎన్ని ఇస్తానా అంతేనా?
మంచి పాలు అయినాయి. 3 రోజుల నుంచి మంచి పాలు అయినాయి.
ఓకే,
పాలు 6, 6.5 ఇస్తుంది ఇప్పుడు.
6, 6.5 వరకు అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్ మనకైతే. అండ్ అంటే మంచి పాలు ఎంత వరకు వచ్చా? మంచి పాలే
మంచి పాలు 6, 6.5 ఇస్తుంది. అంతే, ఇంకొక హాఫ్ లీటర్ పెరుగుతాయి.
హాఫ్ లీటర్ అంటే 6 లీటర్లు అలా పెట్టుకోవచ్చా అన్న?
6 ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్గా.
ఓకే, 1 లీటర్ ఎక్కువ పెట్టుకోవచ్చు.
ఇంకో లీటర్ ఎక్కువ ఇస్తుంది
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా మనకైతే ఒక 7 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. పూటకైతే మనకి 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఓకే, రెండు పూటలు కలిసి ఒక రోజు అయితే.
రోజు మీద.
అండ్ మనకి దీని ధర ఏం చెప్తారన్న?
75 చెప్తున్నాను.
70. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట.
తగ్గుతా తగ్గుతా.
75 అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. చూస్తారు కదా, ఆవు సైజ్ చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. జెర్సీ అనమాట ఇది జెర్సీ.
జెర్సీ.
ఓకే చూడొచ్చు. నెక్స్ట్ అది లాస్ట్ షాప్ అయితే ఇదే అనమాట. Okay next go.
थोड़ा जाज।